Rudra మీడియాకు స్వాగతం. రాజకీయ అరంగేట్రంతోనే ఎమ్మెల్యేగా గెలుపొంది 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి మనోభావం ఎలా ఉంది, ఆయన అనుభవం ఎలా ఉంది, మనం తెలుసుకుందాం. 2 సంవత్సరాల ఈ పాలనలో మీ అనుభవం ఎలా ఉంది?
అంటే నా ప్రొఫెషన్ డాక్టర్ నుంచి ఇందులోకి వచ్చేసరికి ప్రజలు రోజు రోజుకు కలవడము, అంటే లిమిటెడ్ ప్రజలను కలిసేవాడిని అంతకుముందు. ఇప్పుడు చాలామంది ప్రజలను కలవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరంటే ఒక్కొక్కరు డిఫరెంట్ టైప్ ఆఫ్ పర్సనాలిటీని కలవడం జరుగుతుంది. ఈ 2 సంవత్సరాల్లో ఎక్స్పీరియన్స్ అంటే వాస్తవంగా చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంటే ప్రజలు ఆదరించడము, నాకు సలహాలు ఇవ్వడము, కొన్ని ఇబ్బందులు పడ్డా కూడా దానివల్ల నేర్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి ఒకలాగా ఉండడు. వారి వారి అవసరాల వరకు, వారి కోరికల వరకు ఎలా ఉంటే తెలుసుకొని ఆ విధంగానే నడుచుకోవడం జరుగుతుంది. It is a great experience.
Doctor, leader ఈ రెండింటి మధ్యన తేడా ఏంటి? ఇందులో ఏది బెటర్?
100% leader better. ఎందుకంటే నువ్వు ఏ డాక్టర్గా సేవ చేయాలంటే లిమిటెడ్, నీ దగ్గరికి వచ్చిన వారికే నువ్వు సేవ చేస్తావు. ఈడ వచ్చిన వారికే కాకుండా గ్రామ గ్రామాలకు ప్రజల్లోకి వెళ్ళి మరీ సేవ చేసే అవకాశం దొరుకుతుంది. కాబట్టి any time leader is much better. ఎందుకంటే నన్ను కోరి ఎన్నుకున్నది 2.5 లక్షల మంది. డాక్టర్గా ఎవరు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే వస్తాడు, మనకి నొప్పి ఉన్నప్పుడే వస్తాడు, మనకి బాధ ఉన్నప్పుడే వస్తాడు. ఈడ మాత్రం ప్రతి గ్రామానికి అవసరం ఉన్నా, వాడకు అవసరం ఉన్నా, ఊరికి అవసరం ఉన్నా, నియోజకవర్గానికి అవసరం ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా మన దగ్గరకు వచ్చి వారి సహాయపరంగా కానీ, వారికి గ్రామానికి అవసరపరంగా కానీ, సొంత ఇబ్బందులు ఉన్నా కానీ కూడా మన దగ్గరకు వస్తారు. కాబట్టి ప్రజల్లో ఉండి ప్రజాసేవ చేయాలనుకుంటే leader is much better than doctor.
ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలు మీకు సర్పంచ్ ఎన్నికలు. ఆ సర్పంచ్ ఎన్నికలు అంటే ఆ ఫలితాలు మీకు సంతృప్తినిచ్చాయా?
100% సంతృప్తి ఇచ్చిన. ఇప్పుడు అది సింబల్ మీద ఉండదు. చాలామంది ఆశావాదులు ఉంటారు. కొంచెం మనం చెప్పినా చెప్పకున్నా కంటెస్ట్ చేస్తారు. అట్లా ఓట్ పర్సంటేజ్ చూస్తే మా ఎమ్మెల్యే ఎలక్షన్ కంటే ఓవరాల్ పర్సంటేజు కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ వచ్చినాయి. 62% to 63% ఎమ్మెల్యేలు కూడా మనం గెలవడం జరిగింది. అక్కడక్కడ కొన్ని ఇబ్బందుల వలన, రెబల్స్ వలన ఓడిపోవడం జరిగింది. అయినా ఇబ్బంది ఏం లేదు, అందరు కూడా మన దగ్గరనే ఉన్నారు. వారు అంటే కొంత చాలామందికి పొలిటికల్ క్యారియర్ కోసము ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రెబల్గా కూడా నిలవడం జరిగింది. అందరినీ కూడా మేము తూచా తప్పకుండా వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని చెప్పడం జరిగింది. అందరూ కూడా మాతోనే ఉన్నారు.
సర్పంచ్ ఎన్నికల్లో మీరు అనుకున్న స్థాయిలో స్థానాలు సంపాదించలేకపోయినా అనేది బయట ఒక టాక్ ఉంది. దాని విషయంలో మీరేమంటారు?
ఇప్పుడు అవతల పార్టీ వాళ్ళకు వేరే ఎటువంటి స్లోగన్ లేదు. వాళ్ళు 10 సంవత్సరాలు చేసిన అవకతవకలు కానీ, ప్రజలను ఇబ్బంది పెట్టడం విధానాలు కానీ అవన్నీ కూడా తట్టుకోలేక ఈరోజు ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి నాకు కూడా అవకాశం ఇచ్చిండ్రు. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలో, ఎందుకంటే మనం చేసే అభివృద్ధి పట్టణం కానీ ఇప్పటికే మీరు మీడియా మిత్రులందరికీ తెలుసు, వేల కోట్లు తేయడం జరిగింది. పట్టణంలో చూస్తే 55 కోట్లు మనకు కనిపిస్తున్నాయి, రోడ్లు కానీ డ్రైన్లు కానీ కనిపిస్తున్నాయి. ఈ ఒక అభివృద్ధి చూసి ఓర్వలేక వాళ్ళు చేసే ప్రచారం కానీ ఎటువంటి సమస్య లేదు, అందరు కూడా ఆదరిస్తున్నారు.
ఇప్పుడు ఈ ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికల్లో మీరు ఎన్ని స్థానాలు గెలుచుకోవాలని టార్గెట్ పెట్టుకున్నారు? చైర్మన్ పదవి దక్కించుకోగలరని నమ్మకం ఉందా మీకు?
అది చైర్మన్ అనేది 101% మా కాన్ఫిడెన్స్ ఉంది. మేము పట్టణం చేసిన అభివృద్ధి కానీ ఇప్పటికే వందల కోట్లు తెచ్చినాం. వైద్య విద్య ఎలా అయితే మేము ఆ స్లోగన్ మీద గెలిచినప్పటి నుంచి అంటున్నామో, వైద్య విద్యకు ప్రాధాన్యత ఇస్తూ పిల్లలకు స్కూళ్ళు కానీ, రూమ్స్ కానీ, వాళ్ళకి సంబంధించిన డెస్కులు కానీ, గ్రీన్ బోర్డ్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అభివృద్ధి అయితే మీ అందరూ కూడా చూస్తున్నారు. 90% నాగర్ కర్నూలు టౌన్లో సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఎస్టీపీ కూడా 25 crores తోటి ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. ఇంకా డ్రైన్కు సంబంధించి కూడా కాలనీ కాలనీలో 70-75% డ్రైన్స్ కూడా ఫినిష్ అయినాయి ఈ 2 సంవత్సరాల్లో. అభివృద్ధి కళ్ళ ముందు కనిపిస్తుంది. 100% మేము గెలుస్తాం. 90%, 90 to 95% సీట్లు మేము గెలవబోతున్నాం. ఎవరు ఎట్లి కొట్టుకున్నా, ఎన్ని చేసినా, ఎన్ని డ్రామాలు ఆడినా మేము మాత్రం 100% మున్సిపల్ సీట్ మాత్రం కైవసం చేసుకుంటున్నాం.
పార్టీ కోసం, తర్వాత మీ గెలుపు కోసం కృషి చేసిన వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తామని ప్రతిసారి మీరు చెప్తూనే వస్తున్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది అంటే మాకు ప్రాధాన్యత దక్కడం లేదని పాత అంటే మీతో పాటు మీ ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళు అంటున్నారు. మరి కనీసం ఈ మున్సిపాలిటీలోనైనా అంటే మీతో పాటు వచ్చిన వాళ్ళకి కానీ, మీకు హెల్ప్ అంటే గెలుపులో చేసిన వాళ్ళకి కానీ అవకాశాలు ఇస్తాయంటారా? బెటర్ అవకాశాలు ఉంటాయంటారా?
రాజకీయంగా నాకు చేసిన వాళ్ళను ఎప్పుడు కొన్ని తొందర రావచ్చు, కొన్ని కొన్ని పదవులు లేటుగా రావచ్చు. తప్పకుండా వాళ్ళు నా ఇంట ఉంటారు, వాళ్ళని నేను చూసుకుంటాను. ఇప్పుడు అనేవాళ్ళు ఎందుకంటే ఇమ్మీడియట్గా రావాలంటే రాజకీయంగా పోస్టులు ఉండాలా, అవకాశాలు రావాలి. కానీ వారిని మాత్రం ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ఎందుకంటే రాజకీయాలు మిమ్మల్ని చూస్తున్నాం, 40 ఏళ్ళ నుంచి మా నాన్న పోరాడుతుంటే ఎమ్మెల్యేగా ఇప్పుడు వచ్చింది అవకాశం, 5 సార్లు 4 సార్లు ఓడిపోయిన తర్వాత. సో అవకాశం కోసం వెయిట్ చేయాలా. ఆ అవకాశం నాకు కోసం కష్టపడ్డ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల వాళ్ళని అకామిడేట్ చేసే విధంగా నేను వాళ్ళని ఆదుకుంటానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
స్వచ్ఛమైన పారదర్శకమైనటువంటి పాలన అందిస్తామని మీరు ఎన్నికల ముందు ఆ తర్వాత కూడా చెప్తూ వస్తున్నారు. మరి ఈ 2 సంవత్సరాల్లో మీరు ఆ దిశగా ప్రయత్నం చేసినట్లయినా స్వచ్ఛమైన పాలన, పారదర్శకమైనటువంటి అంశాల పట్ల మీకు
100% చేస్తున్నాం. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము వచ్చిన తర్వాత ఇప్పటిదాకా మా తరఫు నుంచి కూడా ఒక్క కేసు కూడా పోలీస్ స్టేషన్కు వాళ్ళని అరెస్ట్ చేయను కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టానని పోలీస్ స్టేషన్ కూడా వాడుకోలేదు. మీరు చూస్తుంటే వ్యాపారులు కూడా స్వేచ్ఛగా పనిచేస్తున్నారు. వాళ్ళే వచ్చి నాకు చెప్తున్నారు, సార్ మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, ఇంతకుముందు మేము భయపడే వాళ్ళము, ఎవరు ఎటువంటి కేసులు పెడతారో, ఎవరు మా షాప్ల మీద మా బిజినెస్ల మీద దాడి చేస్తారన్నారు. మేమైతే వాళ్ళని అసలు మేము వాళ్ళను ఇంతవరకు కూడా మేము సగం మందిని వ్యాపారాలను మేము చూడని కూడా చూడలేదు. ఎందుకంటే మాకు అవసరం లేదు, అందరూ మంచిగా ఉండాలి, నాగర్కర్నూలు నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, ప్రజలు కూడా సంతోషంగా ఉండాలనే విధంగా పనిచేస్తున్నాం. అది 100% మేము అనుకున్నట్టు జరుగుతుంది.
ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా కొత్తగా మీరు పార్టీలో చేర్చుకుంటున్న వాళ్ళు అనుకోండి, చేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు కానీ వాళ్ళ మీద కొంత అంటే వాళ్ళ మీద చెడు అభిప్రాయాలు కానీ లేకపోతే ఆరోపణలు ఉన్నాయి. అటువంటి వాళ్ళని మీరు చేర్చుకోవడం వల్ల మీకు మచ్చ ఏర్పడే అవకాశాలు ఉండవా?
ఇప్పుడు రాజకీయాలు అన్నప్పుడు అన్ని వర్గాల వారు, అన్ని విధాలా ఉండేవాళ్ళు అందరూ ఉంటారు. మనం కొన్ని కొన్ని దగ్గర మనం పోయి అడిగింది ఎవరిని లేదు, వారికి వారి వారి మన నాగర్ కర్నూలు పట్టణ డెవలప్మెంట్ కానీ వాళ్ళ వార్డుల డెవలప్మెంట్ కానీ చూసి ఆకర్షితులై కొంతమంది రావడం జరిగింది. తప్పకుండా వారు ఇప్పుడు మనము ఒకప్పుడు ఎవరికి ఇచ్చినా గెలిచి అనే విధంగా ఉండేది. ఇప్పుడు ఏ వార్డులో వాడు డెవలప్ చేస్తే వాళ్ళు గెలుస్తారన్నారు. వాళ్ళు ఎవరైతే గెలుపు గుర్రాలు ఉన్నాయో తప్పకుండా వాళ్ళను తీసుకోవాల్సిందే, వాళ్ళ డెవలప్మెంట్ చేయించుకోవాల్సిందే, వాళ్ళను మన ప్రభుత్వం చేసే పథకాల ద్వారా ఆకర్షిత చేసుకొని వాళ్ళకు అవకాశాలు ఇవ్వాల్సిందే. నాకు మచ్చ వస్తుందా అంటే నేను ఎట్లా వాళ్ళని చూసుకుంటాను అన్న దాని మీద అది డిపెండ్ అవుతుంది.
మీరు నాగర్ కర్నూలు నియోజకవర్గం అనుకోండి, పట్టణం అనుకోండి, 1000 కోట్లతోటి నేను అభివృద్ధి చేసిన ఈ 2 సంవత్సరాలని చెప్తున్నారు, శంకుస్థాపనలు చేస్తున్నారు. మరి గవర్నమెంట్ దగ్గర డబ్బులే లేవని స్వయంగా ముఖ్యమంత్రే చెప్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ శంకుస్థాపనలు ఇవన్నీ కేవలం రాజకీయ స్టంటా, లేకపోతే వాటిని ఎట్లా పూర్తి చేస్తారు?
మీరు అడిగే ప్రశ్నకు రాజకీయ స్టంట్ అని హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మేము రాజకీయాలకు వచ్చింది స్టంట్లు చేయడానికి కాదు. మేము వచ్చినాయి. మీరు పట్టణంలో చూస్తున్నారు, మీడియా మిత్రులందరూ కూడా పట్టణంలో ఉంటారు. ఏ రోడ్ అయినా 90% ఆఫ్ రోడ్లు మేమే వేయడం జరిగింది. ఏది ప్రాసెస్ అయినా, పెద్ద ప్రాసెస్ అయినా ఓ టెండర్ ప్రాసెస్ ఉంటుంది. జియో వచ్చిన తర్వాత దాన్ని శాంక్షన్ అయ్యి టెండర్ అయ్యే వరకు ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మెడికల్ కాలేజ్ అనుకుంటే టెండర్ అయిపోయింది మొన్ననే, వాళ్ళు they are ready to start. సిరిసావాడది tender అయిపోయింది, అది రెడీ టు స్టార్ట్. ఇంటిగ్రేటెడ్ కూడా రెడీ అయిపోయింది. వాళ్ళు వచ్చి అంత ప్లేస్ డైమెన్షన్స్ వాళ్ళ ప్లానింగ్ అంతా చేసుకుంటున్నారు. సో పెద్ద 20 crores 200 crores అన్నప్పుడు దాని ప్రాసెస్ ఉంటుంది. 100% అంటే ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వైజ్, గవర్నమెంట్ దగ్గర పైసల డబ్బు లేదు అన్నది మాత్రం వాస్తవం. కానీ డిపార్ట్మెంట్ వైజ్ ఏమున్నాయో ఆ డెవలప్మెంట్కి మాత్రం తప్పకుండా వాళ్ళు శాంక్షన్ వాళ్ళు ఫైనాన్షియల్ క్లియరెన్స్ అయిన తర్వాతనే మనకు శాంక్షన్ అవ్వడం జరిగింది. కాబట్టి తప్పకుండా మేము చేసినవి అన్నీ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కు ఫైనాన్షియల్ క్లియరెన్స్ తీసుకున్న తర్వాతనే మేము జియో బయటకు రిలీజ్ చేసినాం. ఆ టెండర్ ప్రాసెస్లో డిలే అయింది. టెండర్ కూడా అన్నీ ఆల్మోస్ట్ మనం 2 ఇయర్స్లో ఏవేవైతే ప్రయత్నిస్తున్నామో పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా అవి టెండర్ ప్రాసెస్ అయిపోయింది. మొన్ననే మీరు చూసిన 9 crores junior college కూడా టెండర్ అయిపోయింది. అది కూడా అతి రోజులో స్టార్ట్ అవుతుంది. మీరు రోడ్లు చూస్తున్నారు, 20 crores, 15 crores, మళ్ళీ ఇప్పుడు 20 crores, అవన్నీ కూడా మేము రోడ్లు వేస్తూనే ఉన్నాం కదా. అంటే ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఉంటేనే ఆ రోడ్స్ వేస్తారు. కాబట్టి మేము పబ్లిసిటీ స్టంట్ చేయడానికి రాలేదు, తప్పకుండా డెవలప్మెంట్ కోసం వచ్చినాం. ఏవైతే మనకు శాంక్షన్ అయినాయో ఫైనాన్షియల్ క్లియరెన్స్ అయిన తర్వాతనే ఆ టెండర్ అవి జియోలు తెచ్చి మీడియాకు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా అతి త్వరలో పూర్తవుతాయి. ఇంకా ఈ టర్మ్ మాత్రం ఇంకా 3 years ఉంది, ఇంకా చాలా వచ్చేది ఉంది, చాలా పైప్ లైన్లో ఉన్నాయి. అవి కూడా జియోలు టెండర్ ఫైనాన్షియల్ క్లియరెన్స్ అయిన తర్వాతనే మీ మీడియా మిత్రులకు రిలీజ్ చేస్తాను. ఇంకా చాలా ఉన్నాయి వచ్చేవి, అవి కూడా మీకు అతి త్వరలో మీకు రిలీజ్ చేస్తాను.
మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పట్టణ ప్రజలకు మీరేం చెప్పదలుచుకున్నారు? వారి నుంచి మీరేం కోరుతున్నారు?
వారి నుంచి కోరేది ఒక పట్టణ ప్రజలందరికీ కూడా కోరేది ఒకటే, 2 సంవత్సరాల మీ పట్టణ అభివృద్ధి చూశారు, మీ డెవలప్మెంటు, మీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఏ కాలనీకి పోయినా 90% ఆఫ్ రోడ్లు మేము వచ్చిన 2 సంవత్సరాలనే వచ్చినాయి. కొత్త స్కూల్ బిల్డింగ్లు వచ్చినాయి, కొత్త జూనియర్ కాలేజ్ వస్తుంది. అతి త్వరలో మీ నాగర్కర్నూల్ పట్టణానికి మంచి ఇంటర్నేషనల్ స్టేడియంకు శాంక్షన్ కాబోతుంది. ఒక దగ్గరలో నాగర్ కర్నూలు పట్టణం దగ్గరలో ఒక పాలిటెక్నిక్ ఐటీఐ కాలేజ్కు శాంక్షన్కు అప్లై చేయడం జరిగింది. ఇట్లా వైద్య విద్యా రంగానికి అతి త్వరలో 550 పడకల హాస్పిటల్ కూడా స్టార్ట్ కాబోతుంది. 2 సంవత్సరాల్లో ఇన్ని తీసుకొచ్చినాం. మీ ఆశీర్వాదాలు ఉండాలి. మున్సిపాలిటీ ఎలక్షన్లో మమ్మల్ని గెలిపియండి. ఇంకా చిన్న పట్టణాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక పాపులర్ అండ్ వెల్ డిజైన్డ్ టౌన్లాగా తీర్చిదిద్దుకుందాం. దానికి మీ ఆశీర్వాదాలు ఉండాలి. మన మున్సిపాలిటీలో మమ్మల్ని గెలిపియండి అని పట్టణ ప్రజలను కోరుకుంటున్నాను.
నాగర్ కర్నూలు ఎమ్మెల్యేగా 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ పదవీ కాలం సంతృప్తికరంగా ఉందని, అనుకున్న స్థాయిలో అభివృద్ధి చేశామని, మున్ముందు కూడా ఇంకా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అంటున్నారు. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల సందర్భంగా చైర్మనే కాదు స్వీప్ చేస్తామన్న ధీమా కూడా ఆయన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చేస్తున్నటువంటి విమర్శలకు ఆయన సమాధానం చెప్పుకుంటూ, ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో డబ్బులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాంక్షన్లు మాత్రమే చేయించడం జరిగింది. ఖాళీ అంటే ఒట్టి జీవోలతోటి గతంలో చేసినట్లు శంకుస్థాపనలు, అసంపూర్తి పనులు కాకుండా ఏం చెప్పినామో అదే మంజూరవుతున్నాయి. మంజూరైన ప్రతి పని పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.